నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. యూట్యూబ్ అనే మహాసముద్రంలో ఎంతో మంది యూట్యూబర్స్, కొంతమంది మనల్ని నవ్విస్తారు, కొంతమంది మనల్ని ఆలోచింపజేస్తారు, కొంతమంది మనకి ఎన్నో కొత్త విషయాల్ని నేర్పిస్తారు, కొంతమంది మనల్ని ఇన్స్పైర్ చేస్తారు. ఈ రోజు మనతో పాటు ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి ఉన్నారు. One of my favourite YouTubers అని చెప్పుకోవచ్చు. ఆయన చేతి వంట, అమ్మ చేతి వంట ఎంత కమ్మగా ఉంటుందో ఆయన మాటలు అంత తీయగా ఉంటాయి. అలాగే ఆయన మోటివేట్ చేస్తూ ఉంటారు, ఎన్నో ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు చెప్తూ ఉంటారు, మనల్ని అప్పుడప్పుడు నవ్విస్తారు, మరీ అవసరం అయితే భయపెడతారు. ఒక్క మాటలో చెప్పాలి అంటే షడ్రసోపేతమైనటువంటి భోజనాన్ని పెడతారు అని చెప్పొచ్చు. ఆయన మరెవరో కాదు, మనందరి ఫేవరెట్ యూట్యూబర్ palani swamy గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి. ఎలా అండి, పర్సనల్ క్వశ్చనే, ఆర్థికంగా ఎలా ఆఫ్టర్ వీడియోస్ చేయడం తర్వాత ఏమైనా నిలదొక్కుకోవటం లాంటిది ఉందా?
హ్మ్.
ఎలా ఉంది యూట్యూబ్ నుంచి మీ సపోర్ట్?
ఆ! బావుందమ్మా. బావుంది. ఎందుకంటే పర్వ ఎందుకంటే నెలొచ్చేవాడికి పర్వాలేదు. మనం ఇబ్బంది పడకుండా నెల గడుస్తుంది.
ఎంతో కొంత
గౌరవప్రదంగా మన కాళ్ళ మీద మనం నిలబడ్డాం. మీకో విషయం తెలుసో తెలీదో, నాకు కొన్నాళ్ళు మానిటైజేషన్ అంటే ఏమిటో తెలిసింది కాదు.
తెలియదు.
అది కూడా నేర్పి చెప్పినటువంటి వాళ్ళు, ఆ మెళకువ నేర్పించినటువంటి వాళ్ళు కూడా నా అభిమానులే.
ఓకే, అభిమానులే చెప్పారు.
నాకు మానిటైజేషన్ ఏంటి మానిటైజేషన్ అంటారు, మానిటైజేషన్ అంటారు, నాకు అర్థం కాలా. అప్పుడు హ్మ్, ఖమ్మంలో సుధీర్ అని చెప్పి ఒక పిల్లాడున్నాడు. వాడే నాకు ఈ కలుపుతారు చూడండి, దాన్ని ఏంటంటారు?
ఎడిటింగ్.
ఆ! ఎడిటింగ్. ఆ ఎడిటింగ్‌లు చేయడాలు అవన్నీ వాడే నేర్పాడు.
మీరే చేసుకునేవారా?
ఆ! మొదట చెప్పాడు.
వీడియోలు నేను చూ చూసేదాన్ని, సెల్ఫీ వీడియోలు కట్ చేసుకునేవాళ్ళు, లేకపోతే అలా పెట్టి మొత్తం వండేవారు.
అవునవును.
చాలా నానా తిప్పలు పడ్డారు మీరు.
అవునవును. అవును. చాలా ఒకటి కాదండి. ఒకసారైతే ఎడిటింగ్ చేత కాలేదు, అదే పట్టుకుని గంటల తరబడి పట్టు కూర్చున్న రోజులు కూడా ఉన్నాయి నావి.
వీడియోలు ఫార్టీ మినిట్స్ ఫిఫ్టీ మినిట్స్ చేసిన వీడియోలు కూడా ఉన్నాయి.
ఉన్నాయి. తెలీదు, అవగాహన లేదండి.
అవును అవును.
తర్వాత తర్వాత ఇలా కాదు, ఇలా కాదని చెప్పడంతో స్టాండ్ అని మణికంఠ అని చెప్పి అతను ఇక్కడెక్కడో ఇక్కడే ఉంటాడు. ఆ అబ్బాయి నాకు ఇలాంటి స్టాండ్ ఒకటి కొనిచ్చి, ఏమంటే మీ చేత్తో పట్టుకోవడం కాదు. అప్పుడు ఏం చేసాను, ఇలా బల్లలు, డబ్బాలు, పోపుల డబ్బాలు అవన్నీ పెట్టి దాని మీద ఫోన్ పెట్టేవాడిని.
<laughs> అమ్మ బాబాయ్,
నాకు తెలిసేది కాదు.
ఓ క్యూట్.
అప్పుడు నా కష్టాన్ని చూసి ఆ అబ్బాయి ఓ స్టాండ్ ఒకటి కొనిచ్చి పెట్టుకోండి అన్నాడు. ఆ తర్వాత సుధీర్ అని చెప్పానుగా, ఎడిటింగు ఒకటి ఉంటుంది, ఎడిటింగ్ చేసుకోవాలి, కైన్ మాస్టర్ చూడండి అని నాకు ఒక వీడియో పంపించాడు.
కైన్ మాస్టర్ లో చేసేవారా?
చేసేవాడిని.
ఆహా.
అప్పుడు మా పెదనాన్నగారు మనవడు ఫణి అని చెప్పి వాడు మన ఇంటి దగ్గర ఉంటాడు. బాబాయ్ నేను చూస్తున్నాను మెసేజ్లు, నీకేమో అర్థం కావట్లేదు, వాళ్ళు ఏవో చెప్తున్నారు, పాపం చాలామంది చెప్తున్నారు, మానిటైజేషన్ అంటే ఏమిటని నేను అడిగానులేండి వాళ్ళని. అప్పుడు వాడు వచ్చి నాకు ఈ మానిటైజేషన్ సిస్టమ్ అంతా చెప్పాడు. నాకు వాడు చెబితే అర్థం చేసుకునేంత ఇది లేదు నాకు. ఓ పుస్తకంలో రాసుకున్నాను అనమాట, దేని తర్వాత ఏది నొక్కాలి, దేని తర్వాత ఏది నొక్కాలి, దేని తర్వాత ఏది నొక్కాలి అని.
ఓ అబాబాబాబా.
ఇప్పుడు మళ్ళీ మార్చేస్తూ ఉంటారు కదా, దాన్ని ఏమిటంటే అంటారు,
అవును, చాలా రూల్స్ రెగ్యులేషన్స్ మారుతూ ఉంటాయి, ఫోన్లు మారిపోతాయి.
ఫోన్లు మారిపోతూ ఉంటాయి కదండి అస్తమానం, వాటిలో సిస్టమ్లు మారిపోతూ ఉంటే దాన్ని ఏంటంటారండి,
అవును, ఫోన్లా యూట్యూబ్ లో మీరు అంటున్నారా?
ఫోనుల్లోనే అప్డేట్.
అప్డేట్సా?
అప్డేట్స్ అయిపోతుంటాయి. మళ్ళీ అప్డేట్ చేస్తే నాకు కొత్త,
మళ్ళీ రాసుకోవాలా,
మళ్ళీ వీళ్ళని అడిగి రారా మళ్ళీ ఏదో అప్డేట్ అయిపోయింది చూడని చెప్పి మళ్ళీ రాసుకోవాలన్నమాట. అదే అలా నడుస్తుంది ప్రస్తుతం, వాడు అలాగే నడుస్తుంది. చెప్పేసాను అన్న విషయం.
అద్భుతం. ఇప్పుడు మాత్రం అంతా చక్కగా మొత్తం నేర్చేసుకున్నారు, పర్ఫెక్ట్.
పర్వాలేదండి, ఎంతవరకు నేర్చుకోవాలో అంతవరకు నేర్చుకున్నాను.
ఎన్ని వీడియోస్ చేసిన తర్వాత స్టార్ట్ అయిందండి రీచ్ అనేది స్టార్ట్ అయింది వీడియోస్ కి, మీ వీడియోస్ కి?
అంటే రీచ్ అవ్వడం అంటే
అంటే ఫస్ట్ కొన్ని వీడియోస్ చేసినప్పుడు కొంతమందే చూడటం, వ్యూస్ తక్కువ రావటం, మెల్లమెల్లగా పెరగటం ఎప్పుడు మొదలైంది? పెరగటం అనేది ఎప్పుడు పెరిగింది?
దానికంటే ముందు ఒక మాట చెప్తా, మళ్ళీ మా అమ్మగారు గుర్తుకొచ్చారు.
చెప్పండి. తప్పకుండా.
మా అమ్మ అనేవారు, ఏది ఒకసారి పెరగకూడదు, ఏది ఒకసారి తరగకూడదురా అని మా అమ్మ చెప్పేవారు.
పెరుగుట విరుగుట కొరకే అంటారు
అనేదండి, ఏది ఒకసారి ఎదగకూడదు, ఏది ఒకసారి తగ్గకూడదురా అని అనేవారు.
నిదానంగా
నేను నేను యూట్యూబ్ లో నేను ప్రారంభించినప్పుడు రెండు వేల మంది జనాభా ఉండేవారు.
మీ సబ్స్క్రైబర్స్
రెండు వేల మంది ఉండేవారు. ఆ రెండు వేల మంది ఆరు ఆరు నెలల దాకా కూడా అలాగే ఉండేవారు.
అసలు పెరగలా,
అలాగే ఉండేవారు. నేను అనుకునేవాడిని, ప్రపంచం చూస్తేనేమో విమానాల్లో పరిగెడుతుంది, నేను చూస్తే ఎదురు బండి మీద కూర్చున్నాను, ఈ కొంపడ పొయ్యిలు మట్టి పొయ్యిలు ఎవడు చూస్తాడు ఇవన్నీ, ఎందుకు వచ్చిన కూడా ఆపేద్దామా అని అనుకున్నా.
<laughs>
ఒక దశలో చెప్పడం ఉన్న విషయం అని అనుకున్నా. ఒక రోజున ఏమైందంటేను తెల్లాలేస్తాను అరవై వేల మంది పెరిగారు
ఒకటేసారి సబ్స్క్రైబర్స్.
అరవై వేల మంది అయ్యారు. బాబాయ్ గుండెల ఇదేమిటి నేను చూస్తున్నది నిజమా?
<laughs> నా ఛానలేనా?
కే అంటే అరవై కే అంటే ఏమిటో నాకు తెలిసింది కాదు.
తెలియదు కాదు.
ఇప్పుడు థౌజండ్ అంటే టీ వస్తుంది, కే ఎందుకు వచ్చింది?
అవును. <laughs> థౌసండ్ అంటే టీ.
నా ఇప్పటికీ నాకు అర్థం కావట్లేదు కే ఎందుకు వచ్చింది, నాకు ఇప్పుడు అర్థం కాదు.
ఆ టీ వచ్చేయాలి మీ వ్యూవర్స్ కి. <laughs> మీ వ్యూవర్స్ లో టీ చూడాలి మేము. <laughs> బ్యూటిఫుల్ అండి.
ఆ కే వచ్చింది ఏంటి అని చెప్పి పెద్ద డౌట్ నాకు. ఏ బాబు ఇదేంటి బాబు ఇలా వచ్చేసింది అని చెప్పి, ఒరే ఒరే అరవై కే అని వచ్చింది ఇదేమిటంటే, బాబాయ్య నీకు తెలుసు మణికంఠ అని అబ్బాయి, ఈ సుధీర్ అని వాడు, వాళ్ళకి ఫోన్ చేసి వెళ్ళిపోయాయి. ఇదేంటి బాబాయ్ అరవై వచ్చింది, ఇక్కడ రెండు వేలు ఉన్నాయి, రెండు వేలు కనిపించట్లేదు, అరవై కనిపిస్తుంది ఇక్కడ, ఇది తగ్గినట్ట పెరిగినట్ట, కే ఏమిటో నా సంగతి తెలియట్లేదు, మొత్తం అరవై మందే ఉన్నారా ఏమిటని చెప్పి నేను అనుకున్నా. అంటే నీ మొహం తగలే, నీకు అర్థం కావట్లేదు, ఇది అరవై వేలు అని అర్థం అన్నాడు.
క్యూట్.
అరవై వేలు జనాభా ఎలా పెరిగిపోతారు, నిన్నటి దాకా లేరు, ఇప్పుడు అరవై వేలు ఎలా పెరిగిపోతారు అంటే, బాబాయ్ నేను మానేస్తాను, ఇది ఎందుకు వచ్చింది ఏమిటో భయం ఉంది.
భయంగా ఉంది అనిపించిందా?
మా అమ్మ ఒక మాట అనేది, ఏది ఒకసారి పెరగకూడదు, ఏదో ఒకసారి తగ్గకూడదు అని చెప్పి వాళ్ళతో వాదించి ఆ టీ రావాలి కదా, కే ఎందుకు వచ్చిందని, అది అలాగే వస్తుంది, అందరికీ వస్తుంది, మీకే కాదు మాకు అలాగే వస్తుంది వాళ్ళు చెప్పేవారు. అయినా సరే ఇక్కడ ఎక్కడో నాకు తృప్తి కనిపించేది కాదు. ఆ తర్వాత వాళ్ళు చెప్పారు, అలా కాదండి, సోషల్ మీడియా అంటే ఇలాగేనండి, అభిమానం ఒక వచ్చింది అంటే అది దేంతో వచ్చింది, పనసపొట్టు కూరతో వచ్చిందండి.
వచ్చింది వచ్చేసి పనసపట్టు కూరతో.
పనసపొట్టు నిన్న నేను ఒక షోకి వచ్చాను, అందులో వాళ్ళు నన్ను అడిగారు అనమాట, మీకు ఏది అంత ఆదరణ పొందింది అంటే పనసపొట్టు కూర అండి.
ఇదే.
అప్పటికి ఎన్ని రోజులు అయింది తెలుసునండి పనసపొట్టు కూర చేసి? ఆరు నెలలు అయిందండి.
<chuckles> ఆరు నెలల తర్వాత పక్వానికి వచ్చింది.
ఆరు నెలల తర్వాత అరవై వేల మంది జనాభాతో ఆ పనసపొట్టు కూర అప్పుడు గుంబాళించిందండి.
అదే అంటున్నా.
అదేనండి, ఆ పనసపొట్టు కూర నాకు పెద్ద టర్నింగ్ పాయింట్ అయిపోయింది. అప్పుడు నాకు ఎడిటింగ్లతో చేయలే, ఏకండిగా సెల్ పట్టుకునే ఉన్నా మొత్తం.
బ్యూటిఫుల్. మొత్తం. అయ్య బాబోయ్. ఆ.
ఈగినిది అక్కడ పెట్టి ఇక్కడ పెట్టి అన్ని మాటలు అందులో వెళ్ళిపోయాయి, <laughs> అదే ఎడిటింగ్ అందులో వెళ్ళిపోయింది.
<laughs> ఆ, ఆ.
కానీ అయినప్పటికీ నేను కూడానండి ఏ మాటకు ఆ మాట చెప్పాలి, నన్ను ఆదరించారండి.
చూసారు.
తిని తినలేదంటే దీర్ఘరోగం అంటారు.
<chuckles> అద్భుతం.
ఏమండి? నన్ను మాత్రం ఆదరించారండి. ఇది మాత్రం వాస్తవం. నేను ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో, మా అబ్బాయి నాకు ఇచ్చినటువంటి వరం ఏంటంటే, సుబ్రహ్మణ్యుడు ఇచ్చిన ఇంతమంది ఆదరణ ఇచ్చాడండి. ఆ విధంగా అరవై వేల మంది జనాభా నుంచి ఈ రోజు వరకు ఇంతమంది దాకా ఇంతమందికి చేరువైపోయాను.
అంతే, కంటిన్యూస్ గా.
పసిపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా palani swamy అంటే
అవును అవును, తెలియని వాళ్ళు లేరు, అందులో అతిశయోక్తే లేదు.
లేదండి.
<chuckles>
అంత మన్నన పొందాను. యువకులు, యువతి యువకులు, పెద్దవాళ్ళు, పసిపిల్లలు అందరికీ నేను చేరువైపోయాను. వాళ్ళందరిలోనే నేను వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా నేను కలిసిపోతున్నాను.
బ్యూటిఫుల్. అలా వెళ్ళిపోవాలి, ఇంకా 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 చేరువ అవ్వాలి మీరు.
అరే
ఈ హారర్ కాన్సెప్ట్ కూడా క్షుద్ర ఏదో చేస్తున్నట్టున్నారుగా, ఏమిటండి అటు నవ్విస్తారు, ఇటు వంటలు చేసేస్తారు, మోటివేట్ చేస్తారు, స్వామి గురించి చెప్తారు. ఏమిటండి <chuckles> షడ్రుచులు ఉన్నాయి మీలో, ఏమిటి హారర్? ఇంత గోళ్ళు, <laughs> ఆ గోళ్ళు ఎలా పెడుతున్నారండి?
దాన్ని తెచ్చుకున్నాను, గోల్డ్ తెచ్చుకున్నాను.
<laughs> ఏమిటి చెప్పండి.
తెచ్చుకుని వాళ్ళు వాళ్ళు ఏంటంటే మా శరవణ, మా అబ్బాయి మా అబ్బాయి మూడో అబ్బాయి పళని శరవణన్, పెద్ద అబ్బాయి పళని మురుగన్, రెండో అబ్బాయి పళని షణ్ముఖన్, మూడో అబ్బాయి పళని శరవణన్, వాడి స్నేహితులు వీళ్ళు.
అవును.
వాళ్ళందరూ పిల్లల కోసం వస్తూ ఉంటారు. ఆ రోజున ఏంటంటే పిల్లాడితో ఏదో రికార్డ్ చేయడానికి వచ్చారు. నేనేం చేస్తాను, ఒరే ఒరే ఓ పంచి ఎలాగో వచ్చావు కదరా, నాకు ఒకసారి మా అమ్మగారి వీడియోలో మీరు కూడా కనిపించండి అని వాళ్ళని కొంచెం ఖాళీగా ఉండడం ఎందుకంటే దొరికారు కదా అని చెప్పి పెట్టా.
అవును, ఫ్రెండ్స్ వచ్చినట్టు దూరంగా ఉండు అని అంటారు కదా, ఏ గుడ్లు పడితే గుడ్లు పడితే పైకి వెళ్ళకు తిడతారు.
ఇంకా తర్వాత వచ్చినట్టుగా దూరంగా అలాగో దిక్కుమాల పట్టదు
<laughs> అవును
అని చెప్పాను. వాళ్ళు చేశాను. ఆ బలంగా చేసిన తర్వాత వాళ్ళు నాకు స్నేహితులు అయిపోయారు.
<chuckles> అవును, చూసాం మేము.
ఇప్పుడు మేము ఫ్రెండ్స్ అయిపోయాం
ఓ my dear friends అంటూ మీరు పాట కూడా.
కదండి. ఫ్రెండ్షిప్కి వయసు ఏమని చెప్పండి.
అంతే అంతే.
ఏమండి ఇంకో విషయం చెప్పండి, మాట వచ్చింది కనుక చెప్తున్నాను.
చెప్పండి.
కుటుంబంలో మన అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, కుటుంబాలు, బంధుత్వాలు ఇవన్నీ ఒక ఇదైతే, ఒక తక్కెటలో ఈ వీళ్ళని పెడితే ఒక తక్కెటలో సరి సమానంగా తొగ్గలిగేవాడి స్నేహితుడండి. ఈరోజు రేపు స్నేహితుడంటే విలువ తెలియకపోవచ్చమ్మా, కానీ వీళ్ళందరికీ తత్సమానమైన వాడు స్నేహితుడండి.
ఖచ్చితంగా
వీళ్ళందరి స్థానాన్ని భర్తీ చేయగలిగినటువంటి చాకచక్యం ఉన్నవాడి స్నేహితుడు. స్నేహితుడు ఖచ్చితంగా ఉండాలండి, ఖచ్చితంగా ఉండాలి,
ఉండాలి, మంచి సత్సంగ సత్సంగం చెయ్యాలి ఖచ్చితంగా.
ఉండాలండి. ఎందుకంటారు ఉండాలి. ఆ స్నేహం లేకపోతే మనకు అర్థం లేదండి. కష్టం వస్తుంది, సుఖం వస్తుంది, మంచి వస్తుంది, చెడు వస్తుంది. మనల్ని దండించేవాడు కావాలండి. ఎంతసేపు మనల్ని ప్రేమించి మనం ప్రశంసించి మనము అచ్చా అచ్చా చెత్త ఉండకూడదండి.
భజన బ్యాచ్ కాదు. అంతే.
మనల్ని శాసించి మన మీద అధికారం, ప్రేమతో కూడిన అధికారం, మనం కూడా దాన్ని స్వీకరించాలండి. అప్పుడు నేను చేస్తాను, నేను వెళ్ళి పెట్టుకున్నా. అప్పుడు ఏం చేస్తాను, ఒరే నాకు ఎప్పటి నుంచి ఒక చిన్న కోరిక ఉందిరా, నాకు ఒక కాన్సెప్ట్ చేయాలందిరా అని చెప్పి మేము అనుకున్న కాన్సెప్ట్ ఏంటి, ఒక ఒక డైలాగులు సినిమాలో ఉన్న డైలాగులు చెప్పి కాశ్మీరాలో ఆ డైలాగ్ చెప్పి రాజనాల గారి పాత్రలో నేను, రాజేంద్ర ప్రసాద్ గారి పాత్రలో వాడిని పెట్టి డైలాగులు చెబుదామని వెళ్ళాం అని చెప్తే వీడన్నాడు, అలా కాదండి, నన్ను మనం మనం ఒక లొకేషన్ వెళదాం నేను చెప్పి తీసుకు. ఆ రోజు హోరని వాన మనకి రాజమండ్రిలో హోరని వాన.
అయ్యయ్యో అక్కడ
అయితే నేను అనుకున్నా అంటే అయిపోయినా అయిపోవాలి.
<laughs>
తీసుకెడితే అక్కడ బురద బురదగా ఉంది, చాలా బావలా. ఇంకో చోట తీసుకెళ్ళాలి, పలానా చోట తీసుకెడతాను రండి అని చెప్పి తీసుకెళ్ళాడు. మరి ఇదంతా తీసుకొచ్చే బాబాయ్ చూస్తే భయంకరంగా ఉంది, దీనికి పర్మిషన్ ఏమడక్కర్లేదు. ఏ ఎందుకంటే పర్మిషను, ఇదంతా మనకు తెలిసిన ప్రాంతం, ఎవడేం చేసేది లేదు రండి అన్నాడు. నిజంగా చెప్తే నమ్మరండి, నేను చచ్చాను. వీడికి మేకప్ చేసింది నేనే,
మీరే భయపడ్డారా?
ఎందుకంటే వీడికి మేకప్ చేయాల్సింది నేనే, వాడికి చేశా. నేను మేకప్ చేసుకుంటూ ఉండడానికి ఏం చేశాడు, పశువుల కాపరి గోవుల్ని గొర్రెలు కాచుకోవడానికి వచ్చాడు వాడు. వాడు వచ్చి వాడి గంటలో పడ్డాం. ఇంత కిటికీ మొక్కలు ఆ మధ్యలోంచి మేము పడ్డాం. వీడు తినకుండా వీడేం చేశాడు, ఎదురుకుండా ఎక్కడో అపార్ట్మెంట్లోని కాపురాల్లో పిలిచి, ఏమంటే అక్కడ క్షుద్రపూజలు జరిగిపోతున్నాయి చూడండి అని చెప్పి వాళ్ళకి అక్కడ ఉండి ఎవరో డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పేస్తే వాళ్ళు వచ్చేసారు.
అయ్యయ్యో! అయ్యయ్యో!
వీడికి మేకప్ అయిపోయిన బ్రహ్మాండంగా చేసేసా. నా మేకప్ దగ్గరకు వచ్చేటికి ఇవేమి సరిగ్గా అంటుకోలే, ఇంకా పెట్టుకుంటున్నా. వాడు వచ్చిన ఏమండి నేను ఫలానా palani swamy గారు అంటే చూసేటట్టు నమ్మేటట్టు ఉందా,
<laughs>
అసలు నమ్మేటట్టు ఉందా ఎక్కడైనా వ్యవహారం?
ఆ!
నమ్మేటట్టు లేదు. పైగా ఏమిటంటే ఎవరినైనా పర్మిషన్ అడిగి తీసుకున్నారండి అని అంటే వీళ్ళ మీద గెంటేయలేను, వాళ్ళు చిన్నపిల్లలు, గెంటేయలేను, గంటపోతే మరో మార్గం లేదు, కానీ గెంటకూడదు అని చెప్పి మాకు తెలియదండి, మాకు ఇది ప్రప్రథమం, ఇప్పుడిప్పుడే కాస్త కాస్త ఏదో వస్తాను తెలియలేదండి అని చెప్పి ఆ పిల్లల్ని కాస్త జాగ్రత్తగా కాపాడి నా పెద్దరికాన్ని కాస్త చాటేసుకుని ఆ మేకప్లు సగం సగం ఊడిపోతున్నాయి, పక్కన దోమలు, ఇంతంత గొంగళి పురుగులు, దోమలు, పాములు, పెద్ద పెద్ద పాములు ఉన్నాయి అక్కడ.
ఆ! చిన్న పిల్లలు. హ్మ్. హ్మ్. బయటపడ్డారా? అయ్
పాములు అక్కడ అప్పుడు ఆల్రెడీ రెండు పాములు అక్కడ ఎదురుగుండగానే కూర్చున్నాయి.
ఓరి నాయనో!
పాములు, రోకల బండలు అని చెప్పి ఎర్రగా ఇంత అవి ఇంతంత ముళ్ళు గుచ్చిపోయి నాన్న ఇది ఓ పక్క వర్షం మొదలైపోయింది, మబ్బుగానే వర్షం మొదలైపోతుంది.
ఆ!
నేను అన్నాను, ఒరే వాళ్ళందరూ వచ్చేసి అక్కడే కూర్చున్నారండి.
<chuckles> ఏం చేస్తారు?
వీళ్ళు వెళ్ళి ఇంకోళ్ళని పట్టుకొచ్చి, వీళ్ళు వెళ్ళి ఇంకోళ్ళని పట్టుకొచ్చారు.
<laughs>
దాదాపు ఒక పది పదిహేను మంది దాకా వాళ్ళందరూ కూర్చున్నారు ఎదురుకుండగా, వాళ్ళు కర్రలుచ్చుకుని.
చూస్తున్నారు.
అంటే వీళ్ళు యాక్షన్ చేయడానికి వచ్చారా లేదా వీళ్ళు ఇంకా ఇంకోటి చెప్పొచ్చే విషయం ఏంటంటే అడగనే, అక్కడ నిమ్మకాయ, పసుపు, కుంకుమ, వరిపిండి, ఆ దెబ్బ తిరుగుండా అన్నీ తీసుకొచ్చి పెట్టాను.
నిజంగానే ఏమైనా చేస్తున్నారా? హ్మ్. హ్మ్.
మొత్తం ఉన్నది ఉన్నట్టు చూపించేద్దాం పెద్దగానే. పెట్టకపోవడం మంచిదైందండి, పెడితే ఇంకేమీ లేదు, వేసేసేవారనమాట.
<laughs> ఇంకేం లేదు.
నేనే చెప్పాను, ఒరే ఓ పంచేరా, ఏమంటే మీకు ఇంకా ఇక్కడ గడ్డం అంటుకోలేదు, మీసం అంటుకోలేదు, ఒరే ఏమంటుకున్నా ఏమంటుకోకపోయినా పర్వాలేదు, వచ్చాం, మన లెవెల్స్ ఏమిటో చూపించేద్దాం, మేకప్లో తేడాలు అంటావా దాని తర్వాత చూసుకుందాం, అసలు ముందు మన ఇక్కడ దాకా వచ్చి వాళ్ళ వాళ్ళు సరేనన్నారు మొత్తానికి, సరే చేసుకోండి, మీరు ఏం చేస్తారో మేము చూస్తామని అన్నారు అని అన్నారు.
నమ్మేవారు కాదు. హ్మ్. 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 చేసుకోండి అన్నారు. చూస్తారు. హ్మ్.
దాన్ని ఏం చేస్తానంటే వెంటనే కంటెంట్ ఆ డైలాగులు మార్చకుండా తీసేసి, టైం లేదు కదండి, దాన్ని వేరేలా మార్చేసేసి చిన్నగా చేసేసాను అనమాట.
హ్మ్. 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 చిన్న ప్రోమో లాగా. హ్మ్.
చేసేసా. అందుకే చూడండి గడ్డం సరిగా ఉండదు, మే ఊడితే ఊడిపోయి వాళ్ళ దగ్గర ఉండండి నేను నిదానంగా చేసుకుంటానంటే మళ్ళీ వీళ్ళకి ఏదో ముసలం పుట్టి వెళ్ళిపోండి అంటే ఎందుకని కానిచ్చేసేసాను అనమాట.
ఆ! <chuckles> అవును. హ్మ్. హ్మ్. అవును. <chuckles> రైట్.
అలా కానిచ్చింది దాని అదనమాట.
ఆ! కంటిన్యూ చేస్తారా?
దీని మీద కూడా చేయాలని ఉందండి, చేయాలని ఉంది, చేద్దామని ఉంది.
చేయాలి. హ్మ్. రైట్.
మంచి అంశంతో దానిలో కూడా మంచి ఉంది చెడు ఉందండి.
రైట్. రైట్.
అంటే ఎవరి నమ్మకాల వాళ్ళు అనుకోండి, కాదని నన్ను. అంటే ఆ క్షుద్ర ప్రయోగం వల్ల కొంతమంది ఇబ్బంది పడినటువంటి వాళ్ళు ఉన్నారు. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలనుకునేటటువంటి వాళ్ళు అంటే ఉన్నాయా అంటే మా నాన్నగారు ఆ విధంగానే చనిపోయారు.
ఉన్నాయండి అవి?
నేను ఉన్నాయని నమ్మాలా లేవని నమ్మాలా చెప్పండి?
బాబోయ్!
అంటే పోనీ ఆ తరంలో ఇప్పుడు కరెక్ట్ గా అలా చేసేవాళ్ళు ఉన్నారని అనుకోవచ్చు. ఇంత క్షుద్రం అంటే ఆషామాషి విషయం కాదు కదా, దానికి చాలా పట్టు ఉంటుంది, ఉండాలి. అంత వాళ్ళు ఉన్నారండి
అంటే ఉన్న ఉన్న ఉండారని అనుకుందాం. ఎందుకంటేనంటే మంచి చెడు ఎప్పుడూ ఉంటుంది. విద్య అండి ఇది.
మీ నాన్నగారు దాంతో చనిపోవడం ఏంటి?
మా మా నాన్నగారికి క్షుద్ర ప్రయోగం చేయడం వల్ల మా నాన్నగారు చనిపోయారండి.
ఎట్లా ఎలా తెలిసింది అదేనని?
అది ఎలా తెలిసిందంటే మా ఇంటికి ఒక మా మా నాన్నగారిలో చిన్న చిన్న మార్పులు ఒకటి వచ్చేవి. ఆయన నిత్య అనుష్ఠానం చేసుకునేవారు మా నాన్నగారు. ఎప్పుడు శివారాధన, సుబ్రహ్మణ్య ఆరాధన మానేవారు కాదండి. ఆయనలో ఆరాధన మీద దృష్టి మానేసింది,
చేయడం మానేశారు, తగ్గిపోయింది.
తగ్గిపోయిందండి, నానా దేవుడికి పూజ అంటే
బాబాయ్.
అలా ఉండేవారు ఆయన. ఈ చిన్న చిన్న మార్పులు వచ్చాయి. ఒక రోజున కోయవాడు, అప్పట్లో కోయవాడు మంచి వాళ్ళకు ఒక ఇది ఉంటుంది కదండి, వాళ్ళు వచ్చి చూసి మా అమ్మని పిలిచి ఫలానా మంగళవారం రోజున మీ ఆయన చచ్చిపోతాడని చెప్పి చెప్పడం జరిగింది మా అమ్మ దగ్గరికి.
అవును. బాబాయ్.
మా అమ్మ మేము చిన్నపిల్లలం, మా అమ్మ గుండెలు గుబేలమనిపోయాయి. గుబేలమనిపోతే అప్పుడు ఏం చేయాలో తెలియక అప్పుడు ఎదురుకుండగా ఒక ఆయన ఉండేవారు, మార్వాడీలు ఆయన. చెప్పాను కదండి, ఏమంటే వీడు ఏదో మాట్లాడుతున్నాడు చూడండి అని చెప్పి చెప్పేదనమాట. చెప్తే ఆయనంటే ఆయనకి చేతబడి చేసి జరిగింది, చేతబడి చేశారు అంటే ఇది కొంతమంది నమ్మచ్చు నమ్మకపోవచ్చు, నా అనుభవంలో జరిగింది చెప్తున్నాను.
అనుభవం మాత్రమే చెప్తున్నారు. అవును.
అదే నేను ఒకళ్ళు నమ్మమని చెప్పట్లా, నేను చేయట్లా.
చెప్పట్లేదు.
నా అనుభవం ఉందా లేదా అంటే ఉందని చెప్పాలా లేదని చెప్పాలి. ఇప్పుడు నా కథ వింటే నాకు అర్థం అవుతుంది.
అనుభవించిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది దాని బాధ. ఇప్పుడు ఏమిటి ట్వంటీ ట్వంటీ ఫోర్ లో ఉన్నా ఇప్పటికీ ఉన్నాయా అని కమెంట్స్ చేసే వాళ్ళకి మనం ఏం చెప్పలేం కదా.
లేదండి, చెప్పలేమండి, లేదండి. ఎందుకంటే మా నాన్నగారు ఆదేశాలు. పోనీ ఒకరోజు వచ్చాడా? ఒకరోసారి కాదు, తరచూ వస్తూనే ఉండేవాడు. మీరు ఎక్కడికైనా చూపించండి, ఎక్కడికైనా చూపించండి, ఆయన క్షీణిస్తున్నాడు, వచ్చేస్తుంది, ఇంకా సమయం లేదు, ఆయనకు మీరు మాత్రం చేయించండి అని చెప్పేవారండి. ఆ దశలో మా మా అక్క భర్త గారు, రెండో అక్క భర్త, వాళ్ళందరూ మా అమ్మగారు, మా అంటే మా అక్క భర్త పెనుమటి వాళ్ళందరూ, మిగతా వాళ్ళు వీళ్ళందరూ కలిసి మా నాన్నగారిని కొన్ని చోట్లకి తీసుకెళ్ళి విరుగుడు చేస్తే ఇంత ఆలస్యంగా వచ్చారేంటి, అయిపోయింది, కానీ మా ప్రయత్నం మేము చేస్తాం ఉంటుందనే మరి అనుకోవాలి, కానీ మా ప్రయత్నం మేము చేస్తాం అని చెప్పి వాళ్ళు జరిగింది.
దానికే టైం ఉంటుంది
కానీ అప్పటికే నాన్న ఇదైపోయేవారు, ఇదైపోయి అనేవారు, ఇక్కడ చెయ్యి తిప్పేస్తున్నారు, చెయ్యి తిప్పేస్తున్నారు అనేవారు, సరోజిని కాలు తిరిగిపోతుంది అనేవారు, సరోజిని ఇక్కడ ఏదో నెత్తి మీద ఎవరు గుచ్చేస్తున్నారు అనేవారు, అలా బాధపడేవారు.
బా
అంటే అప్పుడు మాకు ఆ దశలో తెలిసేది కాదు.
ఎవరండి అంత శత్రువులు? ఎవరు ఎవరు చేశారనేది మీ అనుమానం?
లేదులేండి, ఇంకా పేర్లు మనం ఉచ్చరించే తెలుసండి.
కానీ మీకు తెలుసు ఏమిటి ఆయనతో పోనీ ఏమి ఎందుకు ఆయనను చూసి అంత అక్కసు అని అంటే
అంటే ఖ్యాతి గడిస్తున్నారని, ఖ్యాతిని గడిస్తున్నారనేటువంటి అక్కసు చేత.
ఖ్యాతి గడించారు.
పరాయి వాళ్ళు ఏం కాదండి,
పరాయి వాళ్ళకి ఏం అవసరం ఉంటుంది?
పరాయి వాళ్ళు ఏం కాదండి. ఇప్పుడు మనం చెప్పి వాళ్ళని బాధ పెట్టడం అనవసరం. కానీ అయిపోయాయి.
ఆ రోజులు అయిపోయాయి.
ఎలా లాస్ట్కి ఎట్లా ఆయన నాన్నగారు
నాన్నగారు రక్తం కక్కుకుని చచ్చిపోయారండి.
డాక్టర్స్ కి చూపిస్తే డాక్టర్స్ ఏమన్నారు?
చూ జాయిన్ చేయడం జరిగిందండి. హాస్పిటల్‌లో జాయిన్ చేయడమే జరిగింది.
డాక్టర్స్ ఏమో ఏం లేదు అనేవారా?
అంటే ఆయనకి రక్తం కొంచెం you urine రూపంలోనే వెళ్ళిపోతూ ఉండేది. నోట్లో రూపంలోనే వెళ్ళిపోతూ ఉండేది. చెవుల రూపంలోంచి వచ్చేసేది. వచ్చేసేది. కానీ ఈయన మాత్రం గుచ్చొద్దు, గుచ్చొద్దు, నన్ను ఏం చేయొద్దు, నన్ను ఏం అనేవారు. మరి అదేమిటో మరి తెలిసేది కాదు. అది అంటే మనం నమ్మాలా? మానాలా? అనేది పక్కన పెడితే, మా అనుభవంలో చూస్తే అవతల వాళ్ళు చెప్పింది, ఆ కోయవారు చెప్పినది, తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు మాకు చెప్పినది, నాన్నగారు అరిచేటటువంటి అరుపులు, ఇవన్నీ కూడా ఉన్నాయి అని మాకు నమ్మకానికి అది వచ్చింది.
అది హేతువైంది,
అది. అయింది. మిగతా వాళ్ళు అది నమ్ముతారా నమ్మరా మనకు తెలియదు కానీ నా విషయంలో మాత్రం అది చూసామండి కళ్ళతో.
మనకి తెలియదు. కానీ మీరైతే ఇబ్బంది పడ్డారు.
కళ్ళతో మేము చూసాం.
అదే
వాళ్ళు ఆ కోయవాడు వచ్చి మాకు చెప్పడం నేను కూడా విన్నా.
విన్నారు.
విన్నాను. అవన్నీ నేను చెప్పింది విన్నా.
వెరీ సారీ, అది విన్నా వినడానికి చాలా భయానకం, ఎవరికి రాకూడదు అని అనుకో అనుకోవడం మినహాయిస్తే
అంటే నాన్నగారికి పేరు ఖ్యాతి గడిస్తున్నారని, ఆయన పేరు అన్న అన్ని చోట్ల మారుమోగుతుందని అందరూ కూడా నేను మా నాన్నగారు ముద్దుగా కనకం గారు అని పిలిచేవారు.
అక్కసు.
ఆయన పేరు వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి గారు. అందరూ కనకం కనకం, మా మామగారు ఒరే కనకం అని పిలుచుకునేది అనమాట. ఆ కనకం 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 అనే పేరు కొంచెం మారిపోకపోతుందనో లేకపోతే ఏమో
పౌరోహిత్యంలోనే ఆయన మంచి పేరుని.
చల్లనే. అప్పట్లో రాణింపులు ఏమున్నాయమ్మా, ఆదరింపులు తప్ప. అప్పట్లో రాణింపులు ఏమున్నాయి? రాణింపులు ఏం లేవు, ఆదరింపులు. ముప్పై రూపాయలు వచ్చిందంటే ముప్పై రూపాయలు ఖర్చు పెట్టేస్తే కానీ వీళ్ళకి కళ్ళు చల్లారు. వచ్చిన వాళ్ళకి అన్నం పెట్టాలి. అప్పుడు ఈ దాచుకోవడాలు లేవు కదమ్మా.
లేవు లేవు, అతిథి మర్యాద ఎంతసేపు
అంతే అంతే. మనం పెట్టింది మన పాలు, మనం తిన్నది మట్టి పాలు అనుకునే రకం అప్పుడు.
అప్పట్లో. ఎనీవేస్, బోల్డ్ అన్ని ఆటుపోట్లు జీవితంలో అయినప్పటికీ ఆ ఒడిదుడుకుల్ని తట్టుకుని నించున్న విధానం ఖచ్చితంగా ఇన్స్పైర్ చేస్తుంది. ఇలా మిమ్మల్ని మలిచినటువంటి మీ అమ్మగారికి ఖచ్చితంగా ఎప్పటికీ ఇలాగే ఉండాలి, పిల్లల్ని ఇలాగే పెంచాలి, ఎట్లాంటి కష్టం వచ్చినా నిలబడే విధంగానే మనం పెంచి తీరాలి అనడానికి మీరు ప్రత్యక్ష నిదర్శనం. <laughs> మీరు ఎటువంటి నిరుత్సాహానికి లోనవ్వకుండా ఇక పైన కూడా మీరు అవ్వరు, మీరు your ఆల్రె ఆల్వేస్ స్ట్రాంగ్, <laughs> అది అర్థమవుతోంది. ఇలాగే మీ అమృతం మీ చేతిలో ఉంది, <laughs> అది మాకు వాక్కు రూపంలో వినపడుతోంది, అంటే చెవుల్లో పోస్తున్నారు అమృతాన్ని.
<laughs>
ఎప్పుడు అలాగే ఉండాలి. అలాగే చక్కటి కామెడీ చేస్తూ నవ్విస్తున్నారు, ఏదో భయపెట్టడానికి కూడా ప్రయత్నిస్తున్నారు, <laughs> మోటివేట్ చేస్తున్నారు, స్వామి గురించి చెప్తున్నారు, అన్ని రకాల షడ్ రుచుల్ని అందిస్తున్నందుకు ప్రేక్షకుల తరపున వేల వేల కృతజ్ఞతలను తెలియజేస్తూ, మీ సమయాన్ని నాకు ఇచ్చినందుకు చాలా చాలా కృతజ్ఞతలను తెలియజేస్తూ నమస్కారం అండి.
<laughs> అన్నీ ఖచ్చితంగా. ధన్యవాదాలు. చాలా చాలా సంతోషం. అలాగే ప్రేక్షకులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అందరూ సుఖంగా సంతోషంగా వృద్ధిలో ఉండండి. అందరిళ్ళు కూడా పిల్లా పాపలతో కళకళలాడుతూ ఉండాలని చెప్పి నేను ఎప్పుడూ మురుగను కోరుకుంటూ ఉంటాను.
<laughs>
అందరికీ, నా అభిమానులందరికీ, ప్రేక్షకులందరికీ, అందరికీ కూడా నేను సదా రుణపడి ఉంటాను.
ఇంకొక ప్రశ్న అండి, తెలుగు భాష గొప్పతనం గురించి తెలుసుకోవాల్సినటువంటి అగత్యంలోనే పడిపోయింది మన తెలుగు సమాజం అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. తెలుగులో మాట్లాడటానికి సిగ్గు, తెలుగులో చెప్పటానికి సిగ్గు, ఏదైనా అడగాలంటే ఇంగ్లీషో హిందీనో. అసలు తల్లిదండ్రులే మా వాళ్ళు ఇంగ్లీష్లోనే మాట్లాడతారండి.
అవునవును.
అసలు అది ఏమిట్రా నాయన ఏమిటిది అనిపిస్తుంది.
అవును. అవునండి.
అంత అసలు తమిళ రాష్ట్రానికి మనం వెళ్తే ఎంత గర్వంగా తమిళ్లో మాట్లాడుకుంటారు, భలే ముచ్చటేస్తుంది వాళ్ళని చూస్తే.
అవును. అవునవును. అవునండి. అవునండి.
అలాగే ఇటుపక్క ఉత్తర భారతదేశంలో కూడా ఇదే ఉంది. ఏమిటండి తెలుగుకి వచ్చినటువంటి అంత నొప్పి తెలుగులో మాట్లాడటానికి? మీరు ఒకసారి మీ అభిప్రాయం
<chuckles> చెప్తానండి. ఎందుకంటే ఇప్పుడు ఎవరి భాష వాళ్ళకి మాధుర్యం. అయితే ఇప్పుడు చూడండి, ఒక బండి కొనుక్కుంటే ఆ బండి నాది అని చెప్తాం గర్వంగా. అలాగే ఒక ఇల్లు కొనుక్కుంటే ఆ ఇల్లు నాది అని గర్వంగా చెప్తాం. అలాగే నువ్వు భాషలో ఏ భాషలో పుట్టావో ఆ భాష నాది అని గర్వంగా చెప్పుకోవడమే కాదు, దాన్ని మనం ఆచరణలో పెట్టుకుని అందులో ఉండేటటువంటి మాధుర్యాన్ని మనం పిండి దాన్ని మనం మనం పొదిగినట్లయితే ఆ భాషలో అందం వస్తుంది. అందుకే నేనేంటంటే నాకు చిన్నప్పటి నుంచి తెలుగు అంటే చాలా మక్కువ. తమిళనాడులో మసిలాను, తమిళం మాట్లాడతాను, కానీ శృతిపక్వంగా శృతిశుద్ధంగా అయితే మాట్లాడను. అక్కడే చిన్న చిన్న పొరపాట్లు ఉంటాయి. ఎందుకని అది నాది కాదు కనుక.
కాదు కాబట్టి.
నాదైనది నా సొంతం అనుకునేది. అందుకే నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, మీరు తమిళవారా అంటారు, కాదండి, తెలుగువాడిని, పదహారు నాలుగు తెలుగువాడిని. తెలుగు మాట్లాడడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఇప్పటికీ నేను ప్రయత్నమే, ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఇంకానా ఇంత స్పష్టంగా మాట్లాడుతూ?
అందుకే నాకు తెలుగు అంటే చాలా మక్కువ, చాలా ఇష్టం. అందుకని తెలుగులో మాట్లాడడానికి నేను ఎక్కువ ప్రయత్నం చేస్తూ ఉంటాను. అందుకే నాకు తెలుగు అంటే, అందుకే నేను పుట్టిన గోదావరి యొక్క అనుగ్రహం అని చెప్పచ్చు, లేకపోతే నా అభిలాష అని చెప్పచ్చు, ఏదైనా చెప్పచ్చు. తెలుగు అంటే ఎవరి భాష వాళ్ళకి మూలాధారం. మా అమ్మగారు ఇంకొక మాట అనేవారు, అన్ని చోట్ల మా అమ్మ గుర్తుకొస్తుంటారు ఏమనుకోకండి, అస్తమానం అమ్మ అంటున్నా.
అయ్యో, ఎందుకు అనుకుంటామండి, భలేవారు.
<laughs> ఎందుకనమ్మా <chuckles> ఎందుకంటే మా అమ్మగారు నాకు మొట్టమొదట అభ్యాసన చేస్తున్నప్పుడు తెలుగులో అక్షరాలు చేస్తున్నప్పుడు అనేవారు, అమ్మ చూడవే నేను ఎంత బాగా మాట్లాడేస్తున్నానో తెలుగు అంటే.
అమ్మ గురించి వినటం ఒక అదృష్టం. చెప్పండి.
మా అమ్మ అనేవారు, ఒరేయ్ భాష మాట్లాడడం అంటే ఏమిటో చెప్పనా, నువ్వు అనర్గళంగా వంద మాటలు మాట్లాడు, అందులో ఒక్క భాష కూడా ఒకరికి మనస్తాపం కలిగించకుండా ఉన్నప్పుడు నీకు నీ భాష మీద పట్టున్నట్టు.
బా, ఎంత బాగుంది.
అది నువ్వు వంద మాటలు మాట్లాడు అనర్గళంగా, ఆ వంద మాటల్లో ఒక్క మాట కూడా ఎరటి వాళ్ళకి మనస్తాపం కలిగించకుండా మాట్లాడిన రోజున అప్పుడు చెప్పరా నువ్వు నాకు నీకు భాష ఎంతవరకు వచ్చో చూస్తానని చెప్పి మా అమ్మ అలా తర్ఫీదిచ్చేవారు.
అద్భుతం.
అది భాష.
అది భాష.
అందుకని భాష అంటే మక్కువ, దానికి అది స్వార్థం ఉండాలి. ఇది నాది, నేను మాట్లాడతాను. ఇంగ్లీషు మాట్లాడు, ఎందుకంటే ఈ రోజు రేపు ఉపాధులకు బోలెడంత మంది వెళ్ళిపోతున్నారు, పాశ్చాత్య దేశాలకు వెళ్ళిపోతున్నారు, ఇప్పుడు ఉద్యోగాల్లో కంప్యూటర్ దగ్గర కూర్చుంటున్నారు. మాట్లాడాలి, కానీ మాట్లాడిన తర్వాత దాన్ని ఎక్కడ వరకు ఉపయోగించాలి అంతవరకు ఉపయోగించు ఉపయోగించు కదా, అది అవసరం.
అంతే. దీన్ని గౌరవించాలిగా. తెలుగు భాష మన భాష అంటే మన అమ్మ.
మిగతా భాషలో అది అవసరం.
ఈ భాష మనకు ఆధారం.
హ్మ్. ఆధారం.
అవసరం వేరు, ఆధారం వేరు.
Hundred percent.
కదండి? ఆ విధంగా
చాలా అద్భుతంగా చెప్పారు. హ్మ్. <chuckles> తెలుగుని ఆహ్, తెలుగు మీద మక్కువను పెంచుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. అలాగే పలికే విధానంలో కూడా ఆహ్, ఎస్‌పి బాలసుబ్రహ్మణ్యం గారు ప్రత్యేకించి ఏవైనా ఆహ్, భర్త అంటే తిడతారు.
హా, అవునండి. తిడతారు.
దానికి ఒక ఒత్తుంది భర్త అని.
తిడుతుంది భర్త.
భారతదేశం అని అంటుంటారు.
అవును.
ఆ! భార్యాభర్తలు అంటారు. పెళ్లి అంటారు.
అవునండి. అవును.
<laughs> అలాకే లాకే తేడా ఉంది కదా!
అవును.
అవి నేర్చుకుంటే నేర్చుకోవాలి కూడా ఖచ్చితంగా.
అవునండి. అవును.
<chuckles> నేర్చుకోవాలి.
నేర్చుకోవాలి ఖచ్చితంగా. అదే ఇంకా దాన్ని పోషించాలండి, తప్పదు.
పోషించాలి. <chuckles>
తప్పకుండా పోషి బిడ్డల్ని ఎలా మనం చూసుకుంటామో మనం తెలుగు వారిని గర్వంగా చెప్పుకోగలగాలి.
హా! తప్పకుండా. <chuckles>
ఖచ్చితంగా చెప్పుకోవాలి. తెలుగులో మాట్లాడడం నామరత పడక్కలేదు, అది మన జన్మ హక్కు.
హ్మ్. హా!
అదే.
<chuckles> అద్భుతం. చాలా చాలా కృతజ్ఞతలండి. నమస్కారం.
నమస్తే.